సోదర మహాశయులారా, ఈరోజు నేను మీ ముందు గౌరవనీయులైన పార్లమెంటు మెంబర్ రవిశంకర్ ప్రసాద్ గురించి కొన్ని విషయాలు నేను మీ ముందుంచాలని కోరుకుంటున్నాను. మరి వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ రెండు వేల ఇరవై ఐదు బిల్లుకు సంబంధించి పార్లమెంటులో మనువాదులంతా ఒకరికి ఒకరు పోటీ పడి ప్రతి ఒక్కరూ తమను తాము సత్యహరిచంద్రులుగా భావించుకుంటూ ముస్లిముల అసమర్థతను తెలుపుతూ వందల సంవత్సరాల నుంచి ఒక స్కూలు కానీ, ఒక కాలేజు కానీ, ఒక యూనివర్సిటీ కానీ స్థాపించలేదని తమ ఆవేదనను బహు చక్కగా వ్యక్తపరుస్తూ బహు చక్కగా నటించడం జరిగింది. మరి వీరికి అవ ఆస్కార్ అవార్డు ఇచ్చినా కానీ, భారతరత్న ఇచ్చినా, పద్మశ్రీ ఇచ్చినా, ఇంకా పెద్ద అవార్డులు ఏ అవార్డులు ఇచ్చినా కానీ వీరికి చాలా తక్కువే. కానీ ఈయన కేంద్రంలో న్యాయశాఖ మంత్రిగా కూడా ఎన్డీఏ వన్లో పనిచేయడం జరిగింది. ఈయన చేయని కుట్రలు లేవు ఈయన పరిపాలనలో. అదేవిధంగా మైనారిటీ శాఖ మంత్రి కిరణ్ రిజిజు కానీ, అమిత్ షా కానీ, ఇంకా ఏ మంత్రులను చూసినా కానీ ఒకరికొకరు అబద్ధాలు చెప్పడంలో పోటీ పడడం జరిగింది. మరి ఈయన పార్లమెంటు భవనంలో మాట్లాడుతూ, ఈరోజు పార్లమెంటు భవనం చూసినట్లయితే అందరూ అసత్యవాదులతోనే, అబద్ధికులతోనే, అసమర్థతలతోనే నిండిపోయింది అనే అనుమానము కలుగుతూ ఉంది. ఇదే జామియా మిల్లియా ఇస్లామియా యూనివర్సిటీ ఢిల్లీలో, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో ఆ యూనివర్సిటీలకు నిధులు ఇవ్వకుండా అది బంద్ చేసేదానికోసము చేయని ప్రయత్నాలు లేవు. విద్యార్థులకు భయభ్రాంతులు చేసి, ప్రొఫెసర్లకు జీతాలు లేకుండా చేసి ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేయడం జరిగింది. కానీ స్వాతంత్రానికి పూర్వము నుంచే శతాబ్దాల తరబడి తరబడి వీరు బహుజనులను, బడుగు బలహీన ప్రజలను ఏ విద్యకైతే దూరంగా ఉంచడం జరిగిందో ఆ విద్యను ముస్లిం పాలకుల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా విద్యను ప్రసాదించడం జరిగింది. వేలు కాదు, లక్షలాది ఆధ్యాత్మిక పాఠశాలలను, కాలేజీలను, యూనివర్సిటీలను నిర్వహించి తమ శక్తి మేరకు ఎన్నో వైద్య కళాశాలలు కూడా నడుపుతూ ఉన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ వీటన్నిటిని మూసివేసేదానికి చేయవలసిన కుట్రలన్నీ మీరు చేస్తూ తమ ఆవేదనను వ్యక్తపరుస్తూ ముస్లిములు అసమర్థులు అనే విధంగా ప్రజలలో అపోహలు వ్యాపించే ప్రయత్నాలు మీరు చేయడం జరిగింది. ఈరోజు విద్యా వ్యవస్థను ఏ విధంగా చేసి వేశారంటే లంచం అనేది లేకుండా ఏ పని జరగకుండా చేయడం జరిగింది. ఈరోజు ఒక స్కూలు రికగ్నిషన్ కావాలి అంటే లక్షల రూపాయలు లంచాలు ఇవ్వాలా, రెన్యువల్ చేయాలంటే లక్షల రూపాయలు లంచాలు ఇవ్వాలా. లంచాలు లేనిది ఒక స్కూలు కానీ, ఒక కాలేజీ కానీ, ఒక యూనివర్సిటీ కానీ నడిపే అవకాశం లేని విధంగా ఈ విధంగా తయారు చేసి పెట్టడం జరిగింది. అంటే ఈ విధంగా మనువాదులు మాత్రమే, మీరు కోరుకున్న కొంతమంది ధనికులు మాత్రమే పాఠశాలలు నిర్వహించాలా, వైద్యశాలలు నిర్వహించాలా అనే ఉద్దేశంతో పూర్వము స్థలాలకు భూములకు విలువ తక్కువ ఉన్నప్పుడు పట్టించుకోకుండా ఇప్పుడు భూములకు స్థలాలు విలువ పెరిగిందని, ఈ సామాజిక వర్గం ఎక్కడ అభివృద్ధి చెందుతోందనే కుట్రలు పన్నుతూ, కుతంత్రాలు చేస్తూ, చేయవలసిన ప్రయత్నాలన్నీ చేస్తూ ముస్లిం సమాజం చేసిన మంచి పనులు ఏవైతే ఉన్నాయో, సమాజ సేవ ఏదైతే ఉందో వాటన్నిటినీ దాచిపెట్టి మీరు అబద్ధాలు కల్పించడం అనేది చాలా ఘోరమైన విషయము. కాబట్టి ఈరోజు చూసినట్లయితే ఇటువంటి అవివేకులంతా ఆ పవిత్రమైన పార్లమెంటులో ఈ మనువాదులంతా గుమికూడారా అనే అనుమానం కలుగుతూ ఉంది. మరి సోదర మహాశయులారా, సర్పానికి విషము కూరల్లో మాత్రమే ఉంటుంది. కానీ ఇటువంటి దుర్మార్గులైన మనువాదులకు వీరి యొక్క మనోమస్తిష్కాలతో పాటు శరీ శరీరం కూడా విషయబలమై ఉంటుంది. కాబట్టి వీరి మాటలు జాగ్రత్తగా గమనించవలసిన అవసరం ఉందని నేను ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.